Dhone Kendriya Vidyalaya admission notification 2025 నుండి 26. కర్నూలు జిల్లా ధోన్లో కొత్తగా స్థాపించబడిన Kendriya Vidyalaya మొదటి తరగతి నుండి ఐదవ తరగతి వరకు అడ్మిషన్ల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ ప్రవేశాలు పూర్తిగా ఆఫ్లైన్లో నిర్వహించబడతాయి. ఆసక్తి ఉన్న తల్లిదండ్రులు ఐటీఐ కంప్లెక్స్, ధోన్లోని విద్యాలయ తాత్కాలిక కార్యాలయం నుండి ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు అప్లికేషన్ ఫారంను పొందవచ్చు. అడ్మిషన్ షెడ్యూల్ ప్రకారం అప్లికేషన్ ఫారంల జారీ ఆగస్టు 29 నుండి సెప్టెంబర్ 8 వరకు జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చివరి తేదీ సెప్టెంబర్ 8. లాటరీ డ్రా సెప్టెంబర్ 11న జరుగుతుంది. తాత్కాలిక సెలెక్టెడ్ లిస్ట్ ప్రకటన సెప్టెంబర్ 12న విడుదల అవుతుంది. అడ్మిషన్లు సెప్టెంబర్ 15 నుండి 20 వరకు జరుగుతాయి. ఈ ప్రక్రియలో ఎంపిక లాటరీ విధానం ద్వారా జరుగుతుంది. పూర్తి వివరాలకు Kendriya Vidyalaya అడ్మిషన్ మార్గదర్శకాలు 2025 నుండి 26 చూడవచ్చు. తల్లిదండ్రులు నిర్ణీత తేదీలలో ఫారంను సేకరించి సమయానికి సమర్పించాలని.